ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల పదిహేనవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన ఆ గణనాథనుకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ మహాపురాణము గురించి వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు విషయము, నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి తపోనిష్టాగరిష్ఠులు, శివభక్తి తత్పరులు, శివపూజా సంపన్నులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులు అందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ శంభుదేవుని యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా, బ్రహ్మ నారద సంవాద రూపమైనటువంటి వేదముతో సమానమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణము గురించి ఏ విధముగా తెలియజేసినారు అని ఆ పురాణంలో ఉండేటువంటి రుద్ర సంహిత పార్వతీఖండములో ఉండేటువంటి యథార్థమైనటువంటి విషయములను మనము నిత్యము కూడా ఆ శివానుగ్రహము చేత తెలుసుకోగలుగుతున్నాం. దానిలో భాగంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అలా శివుని యొక్క మహోత్సవ సముదాయమునకు హిమవంతుడు స్వాగతం పలికాడు. అందరినీ కూడా అభినందిస్తున్నట్టుగా నమస్కరించాడు. అంతేకాదు, ఆ హిమవంతుని భార్య అయినటువంటి మేనక నారదని పిలిపించి ఆయనతో పెండ్లి వారి యొక్క పరిచయమును పొందింది. అలా ఆమె శివుణ్ణి ఆ స్వామి యొక్క గణములను కూడా చూసి భయంతో మూర్ఛిల్లింది అనేటటువంటి విషయాలను ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నాడు. అలా తదనంతరం భగవంతుడైనటువంటి శివుడు నారదని హిమాచలని ఇంటికి పంపించాడు. అతడ వారి విలక్షణమైనటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యాన్ని పొందారు. అక్కడ విశ్వకర్మ తయారు చేసినటువంటి విష్ణువు, బ్రహ్మ మొద మొదలుగా కలిగినటువంటి దేవతలు, నారదాది యొక్క ఋషుల యొక్క ప్రతిమలు అవి చైతన్యమూర్తుల వలె భాష భాషలుతూ ఉన్నాయి. ఆ విశ్వకర్మ రచన చేసినటువంటి ఆ విశ్వకర్మచే రూపుపొందడం పడినటువంటి వాటినంటినీ కూడా చూసి అలా దేవర్షి అయినటువంటి నారదుడు మహదాశ్చర్యమునకు లోనయ్యాడు. తర్వాత హిమాచలుడు ఆ నారద మునీంద్రుడైనటువంటి ఆ నారద మహర్షిని పెండ్లి వారి యొక్క ఉత్సవానికి తీసుకుని రమ్మని పంపించాడు. వారిని స్వాగతించడం కోసం మైనాకాది పర్వతములు కూడా వెళ్ళాయి. విష్ణువాది దేవతలు కూడా ఆనందంతో తమ గణంబులు వెంటరాగా ఆ శివ భగవానుడు హిమాలయ నగరాన్ని సమీపించాడు. సర్వవ్యాపి అయినటువంటి శంకరుడు తన నగర సమీపముగా వచ్చి చేరాడు అని హిమవంతునకు తెలిసింది. అప్పుడు అతడు మిక్కిలి ఆనందించాడు. తర్వాత చాలా సామగ్రిని ప్రోగు చేశాడు. మహాదేవునితో మాట్లాడటానికి ఆయన పర్వతములను బ్రాహ్మణులను కూడా పంపించాడు. మిక్కిలి భయం భక్తితో స్వయంగా తాను కూడా ప్రాణప్రియుడైనటువంటి మహేశ్వరుణ్ణి దర్శించడం కోసం వెళ్ళాడు. ఆయన హృదయం భక్తితో ప్రేమలతో ద్రవిస్తూ ఉన్నది. ఆనందంతో తన సౌభాగ్యమును ప్రశంసించుకుంటూ ఉన్నాడు. అలా అతడు ఉన్నటువంటి దేవతల యొక్క సైన్యాన్ని చూసి ఆ గిరిరాజైనటువంటి హిమవంతుని మిక్కిలి ఆశ్చర్యానికి లోనయ్యాడు. అలా అతడు తనకు తానుగా తనకు తానుగా ధన్యునిగా తలంచుకుని వారి ఎదుటికి వెళ్ళాడు. దేవతలు పర్వతములు ఒకరినొకరు కలుసుకుని మిక్కిలి ప్రసన్నులయ్యారు. అలా తమ్ములు తాములో తాము కృతకృత్యులమైతమని భావిస్తూ ఉన్నారు. తన ఎదుట ఉన్నటువంటి మహాదేవుణ్ణి చూసి ఆ హిమాలయుడు గిరిరాజు ఆ స్వామికి ప్రణామం చేశాడు. అప్పుడు సకల పర్వతములు బ్రాహ్మణులు కూడా ఆ సదాశివునికి వందనం చేశారు. ఆ స్వామి వృషభారూఢుడై ఉన్నాడు. ఆయన ముఖం ఆనందంతో వెలుగుతూ ఉన్నది. వివిధములైనటువంటి ఆభరణాలతో శోభిల్లుతూ ఉన్నది. తన దివ్యాంగముల శోభతో సకల దిశలను కూడా ప్రకాశింపజేస్తున్నాడు ఆ స్వామి శంభుడు. అలా ఆ స్వామి శ్రీయంగములు మిక్కిలి మృదువుగా క్రొత్త చక్కని పట్టు వస్త్రములతో సుశోభితములై ఉన్నాయి. అంతా ప్రభువు మస్తకములో ఉండేటువంటి మకుటము గొప్ప రత్నములతో ఒదిగి ఉన్నది. అది ఎలా ఉందంటే మిక్కిలి శోభాయమానంగా ఉన్నది. అంతా ప్రభువు తన పవిత్రమైనటువంటి కాంతులను ప్రసరింపజేస్తున్నాడు. చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు. ఆ శివ భగవాన్ యొక్క ప్రతి అంగము కూడా సర్పాభరణములతో కూడుకుని ఉన్నది. ఆయన యొక్క అవ అవయముల యొక్క ఆ అవయవముల యొక్క కాంతి ఏ విధంగా ఉన్నది అంటే మిక్కిలి అద్భుతంగా కనిపిస్తూ ఉన్నది.
ఆ దివ్యకాంతి సంపన్నములైనటువంటి మహేశ్వరుని యొక్క సురేశ్వర గణంబులు చామరంబులతో వీచుచూ సేవిస్తూ ఉన్నారు. ఆయనకు ఎడమ భాగంలో ఉండేటువంటి భగవంతుడు భగవంతుడైనటువంటి విష్ణువు, కుడి భాగంలో బ్రహ్మదేవుడు ఉన్నారు. అలా వెనుక దేవరాజైనటువంటి ఇంద్రుడు ఉన్నారు. మిగతా మిగతా దేవతలను మొదలైన వారందరూ కూడా వెనుక భాగంలో ఆ స్వామికి ఇరుపక్కలా కూడా విద్యమానులై ఉన్నారు. అలా దేవతలు మొదలుగా వారు లోక కళ్యాణకారియు భగవంతుడు అయినటువంటి శంకరుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఆ ప్రభువు స్వేచ్ఛగా దివ్యమైనటువంటి శరీరాన్ని ధరించి ఉన్నాడు. ఆ స్వామి సాక్షాత్తు పరమాత్మయే కదా, సమస్తమునకు ఈశ్వరుడు, ఉపాసకులకు మనోవాంఛల వరమును ప్రసాదించేటువంటి వాడు, కళ్యాణమయ గుణములతో వెలసిల్లువాడు, ప్రాకృత గుణరహితుడు, భక్తులకు అధీనుడు, అందరినీ అనుగ్రహించేటువంటి వాడు, భక్తవత్సలుడు, ప్రకృతి పురుషుల కంటే విలక్షణుడు, సచ్చిదానంద స్వరూపుడు. ఆ స్వామిని దర్శించిన తరువాత అలా గిరిరాజైనటువంటి హిమవంతుడు ఆ శివ భగవాను యొక్క వామభాగమున ఉన్నటువంటి అచ్యుతుడగు ఆ శ్రీహరిని దర్శించాడు. అంతా స్వామి నానావిధ ఆభరణాలంకృతుడై వినతానందనుడైనటువంటి గరుడుణ్ణి పృష్ఠభాగమైన విరాజమానుడై ఉన్నాడు. మునీంద్ర, అలా భగవంతుని యొక్క దక్షిణ భాగమున ఉన్నటువంటి చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మదేవుణ్ణి మహాసౌభాగ్యశాలి పరివారంతో కూడినటువంటి బ్రహ్మనైనటువంటి విధాతనైనటువంటి నన్ను చూశాడయ్యా అని బ్రహ్మదేవుడే చెప్పుకుంటున్నాడు. అంతేకాదు, భగవంతుడైనటువంటి శివునకు సదా మిగిలిన ప్రేమ పాత్రము మా ఇరువురి యొక్క దేవేశ్వరులను కూడా దర్శించి పరివార సహితంగా ఆ గిరిరాజు ప్రణామం ప్రణామము చేశాడు. ఇలా భగవంతుడైనటువంటి శివుని యొక్క వెనుక ఇరుప్రక్కలా కూడా నిల్చుని దీప్తవంతులైనటువంటి దేవదాదులను కూడా అందరు దేవతలను కూడా చూసి ఆ గిరిరాజు వారికి తల వంచి నమస్కరించాడు. అటు పిమ్మట శివుని యొక్క ఆదేశానుసారంగా ముందుకు వెళ్ళి హిమవంతుడు తన యొక్క నగరానికి వెళ్ళాడు. ఆయన వెంట మహాదేవుడు, విష్ణు భగవాడు విష్ణు భగవానుడు, స్వయంభు బ్రహ్మ, మునులు, సకల దేవతా గణంబులు దేవతలతో కూడి శీఘ్రంగా వెళుతూ ఉన్నారు. ఓ మునీంద్ర నారద, అప్పుడు భగవంతుడైనటువంటి శివు ఆ శివ భగవాన్ని దర్శించాలి అనేటువంటి ఆ పార్వతీదేవి అయినటువంటి ఆ గిరిరాజు పత్ని అయినటువంటి మేనాదేవి మనస్సులో కోరిక కలిగింది కనుక ఆమె నారద మహర్షిని విలువించింది అక్కడికి. అప్పుడు భగవంతుడైనటువంటి శివునిచే ప్రేరితుడవై ఆమె యొక్క హృదయంలో ఉన్నటువంటి కోరికను నెరవేర్చాలి అనేటువంటి ఇచ్చతోటి నీవు అతడికి వెళ్ళావయ్యా నారద. అంతా మేనక ఆ గిరిరాజు పత్ని నీకు ప్రణమిల్లి ఈ విధంగా అన్నది, మునీంద్ర నారద, మా కుమార్తె అనేటువంటి గిరిజకు ఉమాదేవికి, అపర్ణాదేవికి, పార్వతికి కాబోయేటువంటి భర్తను నేను ముందుగా చూడాలి అని నా కోరికగా ఉన్నది. నా కుమార్తె అంతటి గొప్ప తపస్సు చేసి మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సు చేసింది నీ యొక్క ప్రేరణ చేత. ఆ ప్రేరణతో చేయబడినటువంటి గొప్ప తపస్సు చేసినటువంటి నా కుమార్తె పొందగోరేటువంటి శివుడి యొక్క రూపం ఎలా ఉందో కదా నాయనా. అప్పుడు భగవంతుడైన శివుడు కూడా మేనక లోపల ఉండేటువంటి అహంకారాన్ని తెలుసుకున్నాడు, గ్రహించాడు. విష్ణువుతోటి విధాత అయినటువంటి బ్రహ్మతోటి కూడా ఆ శివ భగవానుడు అద్భుతమైనటువంటి లీల చేస్తూ ఈ విధంగా పలి ఏ విధంగా పలికాడు అనేటువంటి విషయాలని మనము రాబోయేటువంటి రోజున తెలుసుకుంటాం అని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ వటవృక్షచిందామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.